నంద్యాలలో ట్రాఫిక్ నేర నియంత్రణలో భాగంగా ట్రాఫిక్ సీఐ మల్లికార్జున గుప్తా ఆధ్వర్యంలో బుధవారం స్థానిక ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ ఆవరణంలో ఆటో డ్రైవర్లకు, ఓనర్లకు యూనియన్ నాయకుల సమక్షంలో అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా ఆటోలకు R C, insurance, fitness certificate, pollution certificate, ఆటోలకు నాలుగు వైపులా నెంబర్ ప్లేట్ ఏర్పాటు, ఆటో డ్రైవర్లకు లైసెన్స్ తప్పనిసరిగా ఉండాలని సీఐ సూచించారు. ఈ విధంగా ఉన్న వాటికి పోలీస్ కోడ్ నెంబర్ ఏర్పాటు చేయడం జరుగుతుందని, లేని పక్షంలో అటువంటి వాహనాలను సీజ్ చేసి రవాణా శాఖ వారికి అప్పజెప్పడం జరుగుతుందని హెచ్చరించారు. ఆటో డ్రైవర్లు, ఓనర్లు, యూనియన్ నాయకులు సహకరించాలని కోరారు.
ఈరోజు మన నంద్యాల జిల్లా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు మరియు మన డిఎస్పి నంద్యాల డిఎస్పి గారి ఉత్తర్వుల మేరకు ఆ, ఆటో వాళ్ళకి, నంద్యాల టౌన్లో ఉండే ఆటోలకు, చుట్టుపక్కల పల్లెల నుంచి వచ్చే ఆటో డ్రైవర్లకు, ఓనర్లకు ఈరోజు ఒక మీటింగ్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఈ మీటింగ్ ముఖ్య ఉద్దేశం ఏమంటే, డ్రైవర్లు వాడి వాళ్ళ ప్రవర్తన ఎట్లుండాలి, వాళ్ళు ఏ విధంగా ప్రవర్తించాలి, ట్రాఫిక్ రూల్స్ ఏ విధంగా ఆ, అనుసరించాలి అన్న సబ్జెక్టు మీద వాళ్లకు ఈరోజు సూచనలు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు ఆటో డ్రైవర్ల మీటింగ్లో ప్రతి ఆటో డ్రైవరు తన బండికి రెగ్యులర్గా four four sides number plate వేసుకొని ఉండాలి. అదే విధంగా యూనిఫామ్ ధరించి ఉండాలి. ముఖ్యంగా లైసెన్స్, బండి డ్రైవర్కి కంపల్సరీ లైసెన్స్ ఉండాలా, ఆర్సీ ఉండాలా, తర్వాత బండికి ఇన్సూరెన్స్ చేయించుకొని ఉండాలా, ఫిట్నెస్ చేయించుకొని ఉండాలా, తర్వాత పొల్యూషన్ ఉండాలా. ఈ ఐదు సర్టిఫికేట్లు ఏ ఆటోను సెర్చ్ చేసినా, సర్ప్రైజ్ చెక్ చేసినా ఇవన్నీ ఉండాలా అని చెప్పి వాళ్ళకి చెప్పడం జరిగింది. అదేవిధంగా నంద్యాలలో క్రమేపీ పదివేల ఆటోలు, సుమారుగా ఒక పదివేల ఆటోలు ఉన్నట్టు మనకు అప్రాక్సిమేట్ గా తెలుస్తుంది. వీళ్లకు రెగ్యులర్ గా వీళ్ళకి కంట్రోల్ లేదు. వీళ్ళను కంట్రోల్ తీసుకురావడానికి, ఒక స్ట్రీమ్ లైన్ చేయడానికి, ఎన్ని ఆటోలు ఉన్నాయని చెప్పి మనకు ఇమీడియట్ గా డేటా చూసుకోవడానికి, ఏదన్నా ఒక నేరం జరిగినప్పుడు ఒక డేటా ఈజీగా డేటాను డెవలప్ చేయడానికి వీళ్లకు మనము ఒక పోలీస్ కోడ్ అనేది నెంబర్ ఇవ్వడం అనేది జరుగుతుంది. వా- ఈ నంబర్ ఇవ్వాలంటే ప్రతి ఆటోకి డ్రైవర్ కి, ఇప్పుడు మేము చెప్పిన డ్రైవర్ కి driving licence, R C, insurance, pollution, తర్వాత ఫిట్నెస్, ఈ అన్ని సర్టిఫికేట్స్ అప్డేట్ ఉండి వ్యాలిడ్ ఉంటేనే నెంబర్ ఇస్తామని చెప్పి చెప్పినాము. నెంబర్లు కూడా ఈ ఈ మనకు ఈ సెప్టెంబర్ నెల కాబట్టి అక్టోబర్ ఒకటో తారీఖు నుంచి నెంబర్లు ఇవ్వడం జరుగుతుంది. ఈ పది రోజులు వాళ్లకు ఒక కుషన్ పీరియడ్. కుషన్ పీరియడ్ అంటే వాళ్లకు ఈ ఆటోలకు ఏవైతే డాక్యుమెంట్ ల్యాప్సెస్ ఉన్నాయో అవన్నీ అప్డేట్ చేసుకొని అన్ని అప్డేట్ గా పెట్టుకోవడానికి అవకాశం ఇవ్వడం జరిగింది. ఈ ఒకటో తారీఖు నుంచి వీళ్లకు నెంబర్లు ఇస్తాము. ప్రతిరోజు ఒక ఇరవై ముప్పై ఆటో డ్రైవర్లు వచ్చి నెంబర్లు ఏపి నెంబర్లు తీసుకొని పోవాలి. వాళ్ళు వచ్చేటప్పుడు కూడా వాళ్ళ ఆటోకి సంబంధించిన రికార్డ్స్ అన్ని, ఇప్పుడు మేము చెప్పిన రికార్డ్స్ అన్ని జిరాక్స్ కాపీ తెచ్చి ఒక కాపీ పోలీస్ స్టేషన్ లో ఇవ్వాలి. తర్వాత ఈ టార్గెట్ ఒక వన్ మంత్ లో మాక్సిమం వర్కౌట్ చేస్తే ఒక వన్ మంత్ లో అయిపోతుంది. వన్ మంత్ తర్వాత స్పెషల్ డ్రైవ్ చేయడం జరుగుతూ ఉంది. స్పెషల్ డ్రైవ్ అంటే ఈ ఏవైతే నెంబర్లు ఉండవో, పోలీస్ నెంబర్లు ఉండవో ఆ వాటినంతా ఆటోలనంతా సీజ్ చేయడం జరుగుతుంది. మేం సీజ్ చేసి మేం ఫైన్ వేయడం అంటూ ఉండదు. ఈ సీజ్ చేసిన ఆటోలన్నీ ఎంవి ఇన్స్పెక్టర్కి పంపించి వాటి ద్వారా ఎంవి యాక్ట్ వైలేషన్స్ ఏమేమి ఉన్నాయో దాని ప్రకారం అంతా ఫైన్లు ఇంపోజ్ చేయడం జరుగుతుంది. మేం ఫైన్ వేస్తే కొద్దిగా కొద్దిగా అమౌంట్తో పోతుంది. ఎంవి ఇన్స్పెక్టర్కి పంపిస్తే మేజర్ అమౌంట్ పడుతుంది, వాళ్ళ కుటుంబాలు కూడా ఇబ్బందులు పడతాయి. అందుకే మేము అన్ని వాళ్లకు దృష్టిలో పెట్టుకొని ముందు జాగ్రత్త చర్యగా వాళ్లకు హెచ్చరిస్తూ సలహా ఇచ్చినాము. వీళ్ళు ఇవన్నీ చేపించుకుంటే ఆటోలకు నెంబర్లు ఇవ్వడం జరుగుతుంది. తర్వాత లేకపోతే కఠినంగా ఏం చర్యలు తీసుకోవాలో ఆ చర్యలన్నీ తప్పక తీసుకుంటాము. దీనికి కూడా ఆటో డ్రైవర్లను, యూనియన్లను, వీళ్ళకి సంబంధించిన యూనియన్లను కూడా పోలీసు వారికి సహకరించాల్సిందిగా కోరినాము. వాళ్ళు కూడా అన్నిటికీ అన్ని విధాలుగా సహకరిస్తాం సార్ అని చెప్పారు. వాళ్ళు కూడా ముఖ్యంగా దీంట్లో ఎటువంటి ఇబ్బందులు వాళ్ళకు పెట్టాలని కానీ వాళ్ళని ఇబ్బంది కలగజేయాలని మా ఉద్దేశం కాదు. నంద్యాల టౌన్ జిల్లా అయింది, జిల్లా అయింది కాబట్టి దీనికి ఒక జిల్లాకుండే క్రెడిబిలిటీ రావాలి కాబట్టి అన్ని రెగ్యులర్ అయి ట్రాఫిక్ పరంగా మేము ఏమేం చేయాలో అవన్నీ చేస్తా ఉన్నాము. తర్వాత కూడా వీళ్ళకి ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా మా నోటీసులో తీసుకొని రమ్మని చెప్పినాము. అవి మేము తీర్చదగినవి ఏదన్నా ఉంటే ఖచ్చితంగా మా వంతు సహాయ సహకారాలు వాళ్ళకి అందిస్తామని చెప్పినాము. అట్లే నంద్యాల ప్రజలకు కూడా ఈ యొక్క కార్యక్రమము సక్సెస్ఫుల్ గా జరగడానికి మీరు ఇచ్చిన ప్రోత్సాహము, మీడియా కానీ నంద్యాల ప్రజలు కానీ నంద్యాల ట్రాఫిక్ పోలీసులకు ఇచ్చిన సహకారము ప్లస్ ప్రోత్సాహము వలన మేము కూడా ముందు ముందు ఇంకా కొద్దిగా మంచి పనులు చేస్తూ పోలీసు వ్యవస్థకు మంచి పేరు తీసుకురావాలని ఈ కార్యక్రమం, ముఖ్యంగా ఈ కార్యక్రమము ఇంతకు ముందు ట్రాఫిక్ లో చేపట్టిన కార్యక్రమాలకు ముఖ్య కారకులు మా ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ సిబ్బంది. వాళ్ళందరూ సహకరించి వాళ్ళు కష్టపడి శ్రమటోర్చి పని చేయడం వల్లనే, ఉద్యోగ ధర్మం నెరవేర్చడం వల్లనే మనం ఈ రోజు అంతో ఇంతో చెప్పుకోదగిన విధంగా ప్రజలలో మనం మన్ననలు పొందుతా ఉన్నాము. అదే విధంగా మా మెన్ను కూడా సిబ్బందికి తెలియజేయడం ఏమంటే, మీరు కూడా ఇదే విధంగా సహకరించి ప్రజలలో మంచి పేరు తీసుకొని రావాలని చెప్పి కోరుకుంటూ, ప్రజలకు కూడా ఈ ట్రాఫిక్ అవాంతరాలను తొలగించడానికి, ట్రాఫిక్ రూల్స్ పాటించడానికి సహకరించవలసిందిగా కోరుచున్నాం.